నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
ఆ, గురుగారు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఇప్పుడు మనకి ఈ పన్నెండు రాసుల్లో ఈ ఏలినాటి శని జరుగుతున్నవి మకర, కుంభ, మీనరాశులు. ఈ మూడు రాశులు ఏలినాటి శని జరుగుతున్నాయి కాబట్టి ఎన్ని లాభాలు ఇచ్చినా సరే ఈ ప్రజల మైండ్లో ఇంజెక్ట్ అయిపోయినాయి, నమ్మో నాకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నాకు బాగుండదు అని. అలా ఈ మూడు రాశులు. ఇక ఏలినాటి శని నుంచి తప్పించుకున్నటువంటి రాశి ఉంది, అది ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎలాగా అర్ధాష్టమ రాహు ఉన్నాడు సార్ మాకు అని వాళ్ళకి వాళ్ళే కేటగరైజ్ చేసేసుకుంటారు. బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకు కూడా, కాకపోతే రాహు అర్ధాష్టమంలో టెన్షన్స్ క్రియేట్ చేస్తాడు. సో ఆ విధంగా ఇక ఉచ్చస్థితిలో ఉన్నటువంటివి ఏమిటి అంటే మిథున, మళ్ళీ ఈ యొక్క వృషభ రాశులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇక మిగతా రాశులు మిశ్రమదాయకంగా వెళ్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఈ మకర సంక్రాంతి వస్తుంది కదా, ఈ యొక్క జనవరి ఫిఫ్టీన్త్ నుంచి మనకి రవి మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే నెక్స్ట్ వన్ మంత్ ఇంచుమించుగా రవి అక్కడే ఉండిపోతాడు అనమాట ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు. ఆ తర్వాత కుంభరాశిలోకి వెళ్తాడు. అలాగే ఈ యొక్క బుధుడు జనవరి సెకండ్ నుంచి డైరెక్ట్ అయ్యి వృశ్చిక రాశి నుంచి ఏం చేస్తాడు, జనవరి సెవెంత్ కల్లా ఈ ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. ఇక శుక్రుడి యొక్క పరిస్థితి దగ్గరికి వచ్చేసరికి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుసు రాశి ప్రవేశం. ఇక మిగతా మనకు తెలిసినవే, గురుడేమో మేషరాశి, రాహువు మీనరాశి, కేతువు ఈ వృశ్చిక రాశి. ఈ విధంగా పన్నెండు రాశుల వారికి కూడా శుభాలు జరుగుతాయి, అశుభాలు జరుగుతాయి. కేవలం ఈ మిథున వృషభ రాశి వాళ్ళు బాగున్నామని చెప్పేసి వాళ్ళకి కేవలం శుభాలు జరగడం, ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మకర కుంభ మీన రాశి వాళ్ళకి దంచుడి కార్యక్రమంలా వాళ్ళకి బ్యాడ్ జరగడం అవే ఉండవు. వాళ్ళకి శని బాగాలేకపోతే వీళ్ళకి శని బాగుంటుంది. ఇక బాగున్న వాళ్ళకి గురుడు బాగుంటే వీళ్ళకి గురు గురుడు బాగుండడు, శుక్రుడు బాగుంటే వీళ్ళకి శుక్రుడు బాగుండడు. అన్నీ ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నా కనీసం ఒక గ్రహమైనా ప్రతి రాశికి మేలు చేస్తూ ఉంటుంది. అలా చేయని పక్షంలో ఏమవుతాయి, సకల కష్టాలు ఒకడికే వచ్చేస్తే, ఒక రాశి వాళ్ళకే వచ్చేస్తే వాళ్ళు ఇంకా బ్రతకలేరు. ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి. కాబట్టి సొసైటీలు చేసేసుకోవాలి, అంతా బ్యాచ్ బ్యాచ్లో సొసైటీలు చేసుకోవాలి. కాబట్టి అలా చేయనివ్వదు మళ్ళీ. మళ్ళీ కష్టాలు పెట్టినా మళ్ళీ వాటిని తట్టుకునేటటువంటి స్థైర్యం, ధైర్యం ఈ గ్రహాలు ఆ రాశుల వ్యక్తులకు ఇస్తుంది.
ఆ, గురుగారు, మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, ఫ్యాంటాస్టిక్గా ఉంటుంది ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో.
మనకి లాభములో గురుడు తిరుగులేదు. వీళ్ళని తీసుకెళ్ళి అడవిలో పడేసిన డబ్బులు సంపాదించేస్తారు. ఎంతవరకు మనం నిరాశతో, నిస్పృహతో, డబ్బులు ఉన్నప్పటికీ కూడా నిస్తేజంగా, నీరసంగా ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళంతా రెచ్చిపోతారు ఫిబ్రవరి నెలలో. ఎవరితో నాకేంటి పని, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను బ్రహ్మాండంగా చేసుకుంటున్నాను అని చెప్పేటి ఆలోచన వచ్చేస్తుంది. ఇది దేనివల్ల వచ్చేస్తుంది? ధన బలం వల్ల వచ్చేస్తుంది. ఆ తర్వాత ధనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కుక్క పిల్లలాగా మళ్ళీ వాళ్ళ ఆత్మీయుల దగ్గరికి వెళ్ళిపోతారు వీళ్ళు. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి రాజ్యస్థితిగతుడైనటువంటి శని వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎకనామిక్ ఫ్రంట్ని డిస్టర్బ్ చేయడు. ఎప్పుడైతే ఆర్థిక బలం ఉందో ఆటోమేటిక్గా మనిషి స్ట్రాంగ్. సో ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళ జాతకం బాగుందమ్మా.
మరి అలాగే వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలని ప్రభావితం చేసేటటువంటి శనిగ్రహం మనకు శుభస్థానంలో స్వక్షేత్రగతుడై ఉండడం వల్ల వీళ్ళకి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగ రంగాలలో ఉన్నటువంటి వీళ్ళు చక్కగా day by day day by day grow అవుతారు. అండ్ నెక్స్ట్ ఈ యొక్క బుధుడు మనకి శుక్రుడు పన్నెండు ఫిబ్రవరి నుంచి మనకి సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ ఫిబ్రవరి నుంచి అష్టమంలో, ఇరవై ఫిబ్రవరి నుంచి నవమంలో ఈ బుధుడు సంచారం చేస్తున్నాడు. కాబట్టి బుధబలం కావాల వ్యాపారానికి. అంటే ఇరవై ఫిబ్రవరి తర్వాత వచ్చినటువంటి రెండు వారాలు కూడా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది వ్యాపారాలు. కిరాణా వ్యాపారాలు పుంజుకుంటాయి, అంతకుముందు పడుకుంటాయి. అలాగే డిపార్ట్మెంటల్ స్టోర్స్ పుంజుకుంటాయి, అంతకుముందు పడుకుంటాయి. అలాగే ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీలు, టెక్స్టైల్ ఇండస్ట్రీలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. సెలూన్స్, తర్వాత చెప్పుల షాపులు, ఆ తర్వాత బ్యూటీ బ్యూటీషియన్స్, బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ వీళ్ళు ఈ యొక్క మిథున రాశి వాళ్ళు మరి సౌందర్యానికి ఎక్కువ ఈ యొక్క ఇది ఇస్తారు కాబట్టి, ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళే మనకి ఆర్థికంగా ఈ యొక్క సంస్థలన్నింటినీ కూడా పోషిస్తారు. అలాగే ఎవరైనా ఈ బ్యూటీ పార్లరు ఇలాంటి వ్యాపారాలు ఎవరైతే ఈ మిథున రాశి వాళ్ళు నడుపుతున్నారో వాళ్ళందరూ ఉచ్చ స్థితిలోకి వెళ్తారు. అలాగే స్వీట్ షాపులు, చిట్ ఫండ్స్, స్పెక్యులేషన్స్, షేర్స్ ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఫర్నిచర్ షాపులు అండ్ ఇటుకల వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. మరి మందు గురించి మనం చెప్పక్కర్లేదు. ఈ బిజినెస్లు వైన్స్, వైన్ షాప్స్, ఈ బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ యొక్క మిథున రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితికి మనము అష్టమంలో ఉన్నటువంటి కుజుడు వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలను పైకి అమ్మనివ్వడు, పెద్దగా రేటు రానివ్వడు. అంటే ఒకవేళ రేటు వచ్చినా కూడా వాళ్ళు తీసుకొచ్చి డబ్బులు ఇస్తే ఈ డబ్బుల్ని వేరే వాళ్ళకి, వీళ్ళ చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి ఇచ్చేస్తారన్నమాట వీళ్ళు. కాబట్టి అలాంటి ఇవ్వకుండా వీళ్ళ కనుక ప్రికాషన్స్ కనుక తీసుకున్నట్లయితే వీళ్ళకి లాస్ ఏమీ ఉండదు. అదేవిధంగా మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు అనేకమైనటువంటి శుభాలను చేకూరుస్తాడు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలన్నిటిలో కూడా వీళ్ళు ముందుకెళ్ళడమే కాకుండా ఆరోగ్య విషయంలో కూడా ముందంజలో ఉంటారు.
మరి వీరికి కుటుంబ పరంగా ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది కుటుంబం తరపు నుండి వెళ్ళి, అలాగే ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబ పరంగా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కుటుంబ పరంగా అంటే బయట ఫ్రెండ్స్ సపోర్ట్ కూడా ఉంటుంది. అయితే వీళ్ళకి తృప్తి ఉండదు ఈ మిథున రాశి వాళ్ళకి. అందువలన వీళ్ళకి ఇంకా బాగుండాలా ఇంకా బాగుండాలా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎంత మిథున రాశి వాళ్ళు ఏంటంటే ఈ వారంలో మనకి జనవరి నెలలో యాక్సిడెంట్లు అవుతాయని చెప్పాం. ఆ విధంగా స్వల్ప స్వల్ప యాక్సిడెంట్లు అయినాయి. వీళ్ళు తప్పించుకొని వీళ్ళ జాతక యోగం వల్ల వీళ్ళని కన్న వాళ్ళకి కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి. అంటే ఈ యొక్క బ్యాడ్ లక్ అనేటటువంటిది అవతల వాళ్ళ ప్రభావితం అయిందనమాట. వీళ్ళు హ్యాపీగా భర్తల దగ్గర ఉంటూ వీళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళని వాళ్ళని పలకరించకుండా వీళ్ళు మేము వాళ్ళని పెట్టాం, పని మనుషులను పెట్టాం, బంధువుల్ని పెట్టాం, ఏర్పాటు చేస్తామని చెబుతూ ఉంటారనమాట. అందువలన ఏమి మిథున రాశి వాళ్ళ యొక్క ఆరోగ్యం చెక్కు చెదరదు, బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది ఈ రాశి వారిలో?
రాజకీయ నాయకులు కొంచెం గడ్డు పరిస్థితి అని చెప్పాలి మనము. ఎందుకంటే రవి ఇప్పుడు మకరంలో నీచ, కుంభంలో శత్రుక్షేత్రం. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాజకీయాల్లో జిల్లా ఇన్ఛార్జ్షిప్లు, స్టేట్ ఇన్ఛార్జ్షిప్లు ఇస్తారు. డైరెక్ట్ క్యాబినెట్ మినిస్టర్లుగా వీళ్ళలాగా తీసుకోరన్నమాట. ఎలక్షన్స్లో స్వల్ప మెజారిటీతో వీళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
మిథున రాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. అయితే ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భాగ్యంలో ఉన్నటువంటి శని, అర్ధాష్టమ కేతువు, రాజ్యస్థితిగతుడైనటువంటి రాహువు, లాభస్థితిగతుడైనటువంటి గురుడు ఎన్ని ఫేవర్ చేస్తుంటే ఎందుకు వెళ్ళరమ్మా? కాకపోతే విదేశాలకు వెళ్ళడానికి కొంచెం తక్కువ రేట్ అయి అయ్యేటటువంటి ఫ్లైట్స్కి కొంచెం ఎక్కువ రేటు పెట్టుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుందమ్మా. అంతే, అంతకు మినహా పెద్ద మార్పులే ఉండవు.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉందంటారా?
అసలు కోర్టు సమస్యల్లో ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారు వీళ్ళు, లాయర్లను వీళ్ళని నమిలేస్తారనమాట. అందువలన కోర్టు సమస్యల నుంచి వీళ్ళు బయటపడతారు. కానీ డబ్బు ఎక్కువగా మరి కాంప్రమైజ్ అయ్యే పద్ధతుల్లో అలా అవ్వడం కానీ, లేదా లాయర్లు చెప్పినట్టు వినడం కానీ, ఏదో రకంగా డబ్బు దుర్వినియోగం అవుతుంది తప్ప వీళ్ళకి ఏమి హాని ఏమి ఉండదు. కాబట్టి దర్జాగా బయటకు వచ్చేస్తారు కోర్టుల నుంచి, అది పెద్ద ప్రాబ్లం కాదు.
మరి వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, ఇటు సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక వివాహానికి సంబంధించి ఫిబ్రవరి పన్నెండు నుంచి శుక్రుడు ధనుసు రాశిలో ఉన్నాడు. కాబట్టి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. తర్వాత సంతానాలు, సంతానం దగ్గరికి వచ్చేసరికి మనకి వీళ్ళకి లాభంలో గురుడు ఉన్నాడు, వీళ్ళకి సంతానం కలుగుతుంది. కాబట్టి మనము ఏ విధంగా కూడా వీళ్ళు ఐవీఎఫ్లకి వీటికి వెళ్ళి డబ్బులు పాడు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుడిచ్చినటువంటి సంసా సంప సంపద అద్భుతంగా పిల్లలన్నమాట. వీళ్ళు ఖచ్చితంగా ఎక్కువ ప్రయాసపడకుండా వీళ్ళకి దత్తాత్రేయుడు ఏ విధంగా అత్రి మహర్షికి అనసూయ దంపతులకి ఫ్రీగా ఎలా దొరికేశాడో, ఆమె అసలు అనసూయమ్మ గర్భిణీ దాల్చలేదు, ఏమి దాల్చలే, స్వామి ప్రకటితమయ్యాడు, వాళ్ళకి స్వయం ప్రకటితంగా చేతిలో వచ్చేసారు. అలా ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి దత్తత తీసుకుంటారనమాట పిల్లల్ని. పిల్లలు లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు చాలా కాలం నుంచి చాలామంది వరకు కూడా దత్తత తీసుకుంటారు. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళకి న్యాచురల్ బర్త్స్ అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి వర్రీ కానాల్సినటువంటి అవసరం లేదమ్మా.
మరి వీరికి భూయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
ఇక వాహన యోగం ఖచ్చితంగా ఉంది. భాగ్యంలో ఉన్నటువంటి శని, అలాగే ఈ యొక్క సొంత ఇళ్ళు, సొంత స్థలాలు, గురుడు లాభస్థితిలో ఉన్నాడు, కొంటారు. కుజుడు చక్కగా మకరంలో ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు, కానీ అష్టమ స్థానంలో ఉన్న ఉన్నాడు. కాబట్టి ఏజెంట్ల ద్వారా మీరు వెళతారు. ఆ ఏజెంట్లకి లేదా బ్రోకర్లు అంటాను అంటాం కదా మనం, వాళ్ళు లేదా మధ్యవర్తులు అనుకోండి, ఆ స్థలం వాళ్ళు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు ఖచ్చితంగా ఆ స్థలాలు మంచి రేట్లకి మీకు వాళ్ళు ఇప్పిస్తారు.
మరి అలాగే అమావాస్య తర్వాత మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత ఈ యొక్క మిథున రాశి వారికి గ్రహణం ప విడిచిపోయినట్టు ఉంటుంది. గ్రహణం విడిచినటువంటి చంద్రుడు తన సంపూర్ణ కళలతో మొహం వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు ఈ ప్రజలంతా కూడా ఈ ఇతన్ని చూడాలి, చంద్రుడిని చూడాలి. అమావాస్య నుంచి విముక్తుడయ్యాడు. ఆ విధంగా మానవుడు కూడా మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ మిథున రాశి ప్రభావం వలన ఏమైందండి, వీళ్ళు మిథున రాశి వాళ్ళంతా కూడా లాభంలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క నా పైన మ్యాజిక్స్ పడ్డాయి, నా పైన చేతబడులు చేయబడ్డాయి, నాకు ఇలాగ ఈ వృత్తి వాళ్ళు బెదిరిస్తున్నారు, ఆ వృత్తి వాళ్ళు బెదిరిస్తున్నారు అని ఇలా ఊరికనే లేనిపోని చెబుతారు తప్ప జనరల్ హెల్త్ బాగుంటుంది. స్థలాలు గిలాలు కొంటారు, ఇళ్ళు గిళ్ళు కడతారు, స్థలాలు. తర్వాత ఈ యొక్క వాటర్ ప్రాబ్లమ్ని వాళ్ళు కూడా ఈ మిథున రాశి వాళ్ళు కూడా తమ యొక్క సొంత ఊర్లకు వెళ్ళి వాళ్ళు డబ్బులు ఖర్చుకునే దిశగా వాళ్ళ యొక్క ఆరో ఆలోచన పరిణతి పెరుగుతూ ఉంటుందన్నమాట ఈ ఫిబ్రవరి నెలలో.
మరి ఈ మిథున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేసుకోవాలండి అని అంటే కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు నల్ల నువ్వులు ఇది ఉలవల్ని మా మీరు శనివారం సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకి చక్కగా పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. లేదా ఉలవ చారుని కాసి మనం పేదవాళ్ళకి దానం చేయడం, లేదా ఈ యొక్క ఎద్దులకి ఆవుల్ని గౌరవంగా మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా రెమెడీస్ అనమాట. అలాగే తులసి చెట్టును ప్రార్థించడం, తులసి చెట్టుకి నీళ్లు పోయడం, కుంకుమ వేయడం, పసుపు వేయడం, కొంచెం దూరంగా వేయడం, ఈ విధంగా ఈ ఏ ఫీల్డ్లో అయినా సరే మీరు నెంబర్ వన్గా అవుతారనమాట. దానికి కారణం మీ జనరాసిటీ, మీరు ఇచ్చేటటువంటి డొనేషన్ బట్టే ఇక ఈ యొక్క ధార్మికమైనటువంటి సంస్థలు ఇవన్నీ కూడా నడవేటటువంటి అవకాశాలు ఉంటాయి ఈ నెలలో.
అలాగే గురువుగారు, మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, కేతువును ఎలా ఆరాధించాలి, ఎలాంటి దోష పరిహారం చేసుకోవాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.